నమస్కారం, welcome to J T V news. యూరియాకు ఆందోళన అవసరం లేదు. పదహారు వందల టన్నులు మూడు విడతల్లో పది ఆర్ఎస్కేలు ఒక సొసైటీ కేంద్రంలో అందుబాటులో ఉంచుతున్నాం. నెల్లూరు జిల్లా వ్యవసాయ సహాయ సంచాలకురాలు బి శ్రీదేవి. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్కే గ్రామ వ్యవసాయ సహాయకులు మస్తాన్, మండల టీడీపీ ఉపాధ్యక్షులు దర్శి వెంకటేశ్వర్లు, స్థానిక టీడీపీ నాయకులు మేకల లోకేష్, ధర్మరాజు భాస్కర్, మన్నారపు సుధీర్, షేక్ మౌలా సాహెబ్, స్థానిక రైతులు పాల్గొన్నారు.
డిఏపి పంపించేస్తారు. దానికి కూడా తంబులు వేయాలి. తంబులు వేసేసారనుకో మీకు డిఏపి వస్తుంది, పొటాష్ కూడా వస్తుంది మార్కెట్ ద్వారా.
ఏమి లేదు మేడం, అవి అంటే వాళ్ళ అప్పులు తెచ్చుకుంటాం మేడం. వాస్తవం ఉండి ఓపెన్ గా చెప్తున్నాం.
చెప్పేది నేను, మీరు కొనుక్కునే వాళ్ళు ఉంటే మా అయితే అయితే వాటికి ముందు డబ్బు కట్టాలి, వాటికి ముందు డబ్బు కట్టాలి.
ఇప్పుడు డిఏపి మనం చెప్తున్నాం, అవునే కదా? యూరియా అంటే డిమాండ్ అయిపోయింది, అది దొరకదు కాబట్టి మనం ఇక్కడికి వచ్చాం. ఆ?
ఈ నమస్కారం, నా పేరు శ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా సహాయ వ్యవసాయ సంచాలకురాలిని. నాకు నా పరిధిలో మూడు మండలాలు నెల్లూరు, వెంకటాచలం, సైదాపురం. ఈ సైదాపురం మండలంలో పదివేల ఎకరాల నిమ్మ, ఒక ఎనిమిది వేల ఎకరాలు వరి ఉంది. ఈ రెండు పంటలకు గాను సుమారుగా పదహారు వందల టన్నులు యూరియా అవసరం అవుతుంది. ఈ పదహారు వందల టన్నులు కూడా మేము ఆర్ఎస్కేల ద్వారా, సొసైటీల ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. వరికి మాత్రం మూడు విడతలుగా మూడు యూరియా కట్టలు ఇస్తాము. అలాగే నిమ్మకు ఒక ఎకరాకి ఒక కట్ట ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పటికి ఏ పద పది ఆర్ఎస్కేలకి ఒక సొసైటీకి సుమారుగా నాలుగు వందల టన్నులు సప్లై చేయడం జరిగింది. మిగతాది కూడా విడతల వారీగా మేము సప్లై చేస్తాము. కాబట్టి రైతులందరూ కూడా ఈ యూరియా అందదు అని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా శివాయిల్లో వేసినవి, చెరువు పోరంబోకుల్లో వేసిన వాళ్ళకు కూడా యూరియా అందడం అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తీసుకొని జాగ్రత్తగా వాడుకోవాల్సిందిగా కోరుతున్నాను.